రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చూస్తా ఉన్నాం. హైదరాబాద్కు సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు కూడా హైడ్రాకు సంబంధించి ఆందోళన కొనసాగుతుంది. ప్రస్తుతానికి సంబంధించి మూసీ సుందరీకరణ పేరుతోని ఆందోళన కొనసాగుతుంది. ప్రస్తుతానికి సంబంధించి మనం లంగర్ హౌస్ పరిసర ప్రాంతాలలోనూ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా 50 మీటర్ల వరకు కూడా సుందరీకరణ, మూసీ సుందరీకరణ అనే పేరుతోని భారీగా కూడా ప్రజల జీవితాలతో చెలగట్టమాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా చూడొచ్చు, మూసీ సుందరీకరణ పేరుతోని ప్రజల యొక్క ఆస్తులను ధ్వంసం చేస్తుంది అనుకోవచ్చా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధికి నాంది పలికామంటూ కూడా జీవితాలను ఆగం చేసే పరిస్థితి చేస్తుందా కాంగ్రెస్ పార్టీ?
ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముంగట చెప్పినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు వేరు, ఎన్నికలు అయిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానాలు వేరు. ఇలా మూసీ నది సుందరీకరణకి ఎవరు వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు వ్యతిరేకం. కానీ ఇలా 30-40 ఏండ్లు, 50-60 ఏండ్ల నుంచి ఉన్నటువంటి ఇండ్లను కూలగొట్టి ఆ ఇండ్లకు ట్యాక్స్ ఉంటుంది, నీకు వాటర్ బిల్లు ఉంటుంది, నీకు హౌస్ ట్యాక్స్ ఉంటుంది, ఇలా వాటికి రిజిస్ట్రేషన్లు ఉంటాయి, కరెంట్ బిల్లు కడతారు. ఇవన్నీ ఉండాక ఇలా మీరు ఇల్లు పర్మిషన్ ఇస్తారు. ఇవన్నీ ఉండంగా ఇలా మీరు ఇల్లు కూలగొడతామని అంటే మరి మీ అన్నకొక రూలు, మీ ఈ పేద ప్రజలకు ఎందుకు ఒక రూలు చేస్తూ ఉన్నది ప్రభుత్వం? డెఫినెట్గా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మూర్ఖపు విధానాన్ని ఇలా ప్రజలే స్వచ్ఛందంగా తెలంగాణ భవన్కి వచ్చి మమ్మల్ని ఆదుకోమని వచ్చిండ్రు. ఇలా మేము రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇలా మేము పొద్దు నుంచి మీరు కూడా చూస్తూ ఉన్నాను, ప్రజలు స్వచ్ఛందంగా ఇలా ఒక్కొక్కరికి 2 నెలల నుంచి 3 నెలల నుంచి మాకు నిద్రలు లేవు అనేసి ఇలా పబ్లిక్ వాళ్ళు బయటకు వచ్చి చెప్తా ఉంటే ఇలా ఇంత మూర్ఖంగా ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నది? ఇలా నిజంగా సుందరీకరణ చేయాల్సి ఉంటే మూసి పరివాహక ప్రాంతం ఎక్కడి వరకు అయితే ఉన్నది ఉన్నట్టుగా సుందరీకరణ చేయండి. ఇలా వీటిని పేదవాళ్ళ ఇండ్లు కూలగొడతారట, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులకేమో వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇలా కట్టమని చెప్తారంట. ఇదేం పద్ధతి? ఇలా డెఫినెట్గా పేద ప్రజల పక్షాన వీళ్ళ పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది, వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఈ అక్రమ కట్టడాలు ఎన్నో ఇప్పటి వరకు మీరు గుర్తించలే, అక్రమ లేఅవుట్లు ఎన్నో మీరు గుర్తించలే, అసలు కబ్జాలు ఎన్నో గుర్తించలే, నాలాల కింద ఎన్ని ఉన్నాయో గుర్తించలే, శిఖం కింద ఎన్ని ఉన్నాయో మీరు గుర్తించలే. ఇవన్నీ ఏం గుర్తించకుండా ఇలా బఫర్ జోన్ కింద ఎన్ని ఉన్నాయో గుర్తించలే. ఇవన్నీ ఏం గుర్తించకుండా రాత్రికి వచ్చి మీరు పెయింట్ వేసి పొద్దుగాల వచ్చి కూలగొడతాం, అది సాటర్డే సండే చూసి కోర్టు హాలిడే ఉంటుందని చూసి కూలగొట్టడం అంటే పేద ప్రజల కడుపును కూలుస్తూ ఉన్నాడు ఈ ప్రభుత్వం. ఇది మంచిది కాదు, ఇది మానుకోవాలి. ఇదే మాట ఎలక్షన్ ముందు చెప్పుంటే కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా వచ్చేది కాదు. ఇలా ఎందుకు పేదల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు? ఇలా 70 ఏండ్ల నుంచి ఇలా హైదరాబాదు వందల సంవత్సరాల నుంచి నిర్మాణం ఉన్నది కదా, ఇలా కొత్తగానా? మీరు గత ప్రభుత్వంలో 34 ఎస్టీపీలు కట్టినాం. ఆ ఎస్టీపీలు కనుక నిర్మాణం కంప్లీట్ చేస్తే వాటి మీద దృష్టి పెట్టలే. ఎస్టీపీలు నిర్మాణం చేయడం వల్ల మురికి నీరు ఏదైతుందో మూసీ నదులకు పోకుండా అడ్డుకట్ట వేయడానికి ఎస్టీపీలు నిర్మాణం చేసినాం. అంటే ప్యూరిఫై చేసి మాత్రమే మురికి మూసీ నదులకు వదిలేటువంటి ప్రక్రియ, వాటిని నిర్మాణం చేయాలి. 34 ఎస్టీపీలల్లా ఒకటి కూడా కంప్లీట్ చేయలేకపోయిండ్రు. ఇలా మేము పెండింగ్లో ఉన్నటువంటి మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు ఎస్టీపీల నిర్మాణం కంప్లీట్ చేయలేకపోతుంది? వాటిని కంప్లీట్ చేయాలి కదా. వాటిని కంప్లీట్ చేయకుండా హైదరాబాదు చుట్టుపక్కల మేము మూసీ నది రివర్ బోర్డు పెట్టి వాటిని మేము సుందరీకరిస్తామంటే, మూసీ నది సుందరీకరణ అంటే 1,50,000 కోట్లు అక్రమంగా పేద ప్రజల ఇండ్లు కూలగొట్టి ఇలా ఈ ప్రభుత్వం అక్రమంగా వాళ్ళ జేబులు నింపుకోవడానికి మాత్రమే ఇలా 150 కోట్ల ప్రక్రియ ఇలా మూసీ నది సుందరీకరణ. ఇలా హైదరాబాద్లో తెలంగాణలో పెండింగ్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. ఇలా 4,000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పిండ్రు, 4,000 రూపాయలు ఇయ్యి, 2,000 రూపాయలు ఇస్తాను కదా. నిరుద్యోగులకు భృతి ఇస్తామని చెప్పినాం, 2,000 4,000 ఇస్తాను కదా, ఇయ్యు. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళలో వాళ్ళకి సరైనటువంటి ఫుడ్ లేదు, ఇలా పౌష్టిక ఆహారం లేదు, ఇలా విషాహారం తిని విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. మహిళలకు 2,500 రూపాయలు ఇస్తాను, ఆ 2,500 రూపాయలు ఇయ్యి. ఇలా వికలాంగులకు 6,000 ఇస్తాను.
అంటే నేనేమంటున్నా అంటే తెలంగాణలో
ఇవన్నిటికేమో పైసలు లేవంట. ఇలా కేవలం సంక్షేమ పథకాలకేమో డబ్బులు లేవు, ఇలా మూసీ నది సుందరీకరణకు మాత్రం డబ్బులు ఎట్లొచ్చినాయి? ఇలా ప్రజలకు తెలంగాణ సమాజానికి ఈ ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. పేదల ఇండ్లు అక్రమంగా కూలుస్తామంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. 60 సంవత్సరాల కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ గారి నాయకంతో 14 సంవత్సరాలు అరిగోసపడి అనేక రోజులు మేము జైల్లో జీవితాలు గడిపి అనేక మంది విద్యార్థుల త్యాగాల ఫలితంగా ఇలా తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చిన తెలంగాణను మీరు విధ్వంసం చేస్తా అంటే ఎవరు కూడా ఊరుకోరు. డెఫినెట్గా ఈ సమాజం ఏకమైంది, ఈ చైతన్యమైంది. హైదరాబాద్ నగరం అంతా, తెలంగాణ ప్రాంతం అంతా చైతన్యమైనటువంటి ప్రాంతం. ఎక్కడ కూడా అక్రమంగా పేదల ఇండ్లు కూలుస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. పేదల పక్షాన ఈ హైదరాబాద్లో ఉండేటువంటి బడుగు జీవుల పక్షాన ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఇలా విధ్వంసం చేస్తాం, ఇలా కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాం, హైదరాబాదు అభివృద్ధి లేకుండా చేస్తాం అని కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఇలా ఈ ప్రజల పక్షాన, ఈ పేదల పక్షాన మా పార్టీ నిలబడుతుంది.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాస్వామ్యం ఉందా? ఇక్కడ చట్టాలు ఉన్నాయి. అంటే పేదోడికి నోటీసులు ఇచ్చి ఇల్లు కూల్చేస్తున్నారు. ఇదే ధనవంతులు రాజకీయ నాయకులు అంటే రేవంత్ రెడ్డి అన్న కానీ ఇతరత్ర కానీ వాళ్ళు అయితే కూల్చిన పరిస్థితులు ఎక్కడా లేవు. ఎందుకు ఈ వ్యత్యాసం వస్తున్నది?
ఇప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి బడాబాబులకేమో ఒక న్యాయం ఉన్నది, బస్తీలలో ఉండేటువంటి పేద వర్గాలకేమో ఒక న్యాయం ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి సొంత అన్న ఇలా దుర్గం చెరువు దగ్గర 500 1000 గజాల ఇల్లుంది, దానికేమో కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకుంటారు, నెల రోజులు ఇలా వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు. ఈ పేదల ఇండ్లకేమో రాత్రికి వచ్చి పోలీసులను పహార పెట్టుకొని మార్కింగ్ ఇచ్చి రాత్రి రాత్రి వచ్చి కూలగొడతాడు. ఇదేం న్యాయం? నిజంగా రేవంత్ రెడ్డికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అన్ని వర్గాలకు, అన్ని అన్ని వర్గాల ప్రజలకు ఒకే న్యాయం ఉండాలి. నిజంగా వీళ్ళు అక్రమంగా అక్రమదారులు అయితే, అక్రమ నిర్మాణాలు అయితే వీళ్ళకి సమయం ఇవ్వండి, ఆల్టర్నేట్గా వీళ్ళకి అవకాశాలు ఇవ్వండి. వీళ్ళు వెళ్ళిపోమంటే ఇలా ఇంత పెద్ద బిల్డింగు, దాదాపుగా 4 ఫ్లోర్ల బిల్డింగు, 4 కోట్ల బిల్డింగు ఖరీదు చేసేటువంటి ఇల్లు ఈడ ఈ 40-50 ఏళ్ళ నుంచి ఉంటారు. ఈ ఇల్లు కాల్ చేసి నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తామంటే పిల్లలు ఏం కావాలి, వాళ్ళ ఉద్యోగస్తులు ఏం కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఏడ దొరుకుతాయి, వాళ్ళు ఏడబోయి ఉంటారు, వాళ్ళ జీవన పరిస్థితి ఏంది? వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు అప్పో సప్పో చేసి వాళ్ళ లోన్ తెచ్చి కట్టుకున్నారు, ఇంకా 20 ఏళ్ళు కట్టాలి, ఆ లోన్ బిల్లు ఎవడు కడతాడు, ఇల్లు బిల్లు ఎవడు కడతాడు? ఇలా ఇవన్నీ ఎంత మూర్ఖంగా అంత ఇది కంప్లీట్గా తుగ్లక్ పాలన అనడానికి గతంలో చరిత్రలో చదువుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తున్నాం. తుగ్లక్ పరిపాలన అంటే చరిత్రలో చదువుకున్నాం, కానీ ఇలా మన కండ్ల నిండా చూస్తూ ఉన్నాం, ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఇది మంచి నిర్ణయం కాదు. ప్రభుత్వమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం మేము అప్పుడు కాదు, అసలు మేము ఏ రాజకీయ పార్టీ సంబంధం లేకుండా ప్రజలే చైతన్యవంతమైనరు. టీఆర్ఎస్ భవన్కు నిన్న వచ్చిండ్రు, ఇలా మమ్మల్ని ఆదుకునేది ఎవరు లేరు, మీరే రావాలని. ఇలా ప్రజలు చూడండి స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ఇదే ఇలా ఏమన్నా పైసలు ఇస్తే వచ్చిన వాళ్ళ, ఇలా ఎవరికైనా బస్కి రైలు పెడితే ఇచ్చిరా, ఆటోలు పెడితే వచ్చిరా, స్వచ్ఛందంగా ప్రజలు వస్తూ ఉన్నారు. ఇది మహా ఉద్యమంగా మారబోతూ ఉన్నది. ప్రభుత్వం వెంటనే ఈ మొండి వైఖరి, మొండి చర్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. పేద ప్రజలకు ఈ ప్రభుత్వము సరైనటువంటి హామీ ఇచ్చేదాకా ఈ పోరాటము రాజకీయ పార్టీలు ఆపినా ప్రజలు ఆపే పరిస్థితులు లేరు కాబట్టి ప్రజలకు అండగా మేము నిలబడతాం.
గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మూసీ సుందరీకరణ కోసం దాదాపుగా 1,50,000 కోట్లు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ కూడా డిపిఆర్ లేదు, దానికి సంబంధించిన ప్రాజెక్టు కూడా రూపకల్పన ఏ విధంగా మార్పు చేస్తున్నారంటే అధికారుల నుంచి కూడా స్పందన లేదు. ప్రభుత్వం చెప్పింది మేము చేస్తున్నాం, దానికి ఒక ప్రణాళిక కూడా లేదు కదా.
గతంలో మూసీ రివర్ బోర్డు కోసం సుందరీకరణ కోసం గత ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో 16,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ మూసీ రివర్ బోర్డు డిపిఆర్ కోసమే 17,000 కోట్ల రూపాయలు కేటాయించింది. అంటే మీరు డిపిఆర్ రిపేర్ తేవడానికి 15,000 16,000 కోట్లు కేటాయిస్తారంటే 1,50,000 కోట్లు అప్పనంగా మీ జేబులు నింపుకోవడానికి మాత్రమే ఇలా మూసీ నది సుందరీకరణ. అది పెద్ద బోగస్, పెద్ద బక్వాస్. మూసీ నది పేరు మీద పేదల ఇండ్లు అన్నీ కూల్చడానికి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి ఎంత మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏదో మంచి చేస్తుంది, పేద ప్రజలకు న్యాయం చేస్తాం అనుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంతమంది ఉసురు పోసుకుంటుందని ఎవరు అనుకోలే. కాంగ్రెస్ చేయి గుర్తు అనుకుంటే ఇంతమందికి చేయిని అందిస్తుంది అనుకున్నారు. ఇలా బుల్డోజర్లు పెట్టి కూల్స్తుందని ఎవరు కూడా, ఏ ఓటరు కూడా, ఈ సమాజంలో ఉన్నటువంటి సామాన్యులు కూడా అనుకోలే. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, పేద ప్రజలను ముంచుతున్నది కాబట్టి ఈ మూసీ నది సుందరీకరణ అనేది పెద్ద అబద్ధం, పెద్ద బోగస్.
రైట్, మొత్తానికి చూసారు కదా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారి వాదన ఒకటే. పూర్తి స్థాయిలో కూడా మీరు ఒకసారి చూడొచ్చు, దాదాపుగా 5 కోట్ల నుంచి 6 కోట్లు విలువ చేసే ఇండ్లను కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.